Hi viewers, Pushpa టూకి సంబంధించి ఐటమ్ సాంగ్ వచ్చింది, దెబ్బలు పడితే దెబ్బలు పడతాయి అంట. నాకు ఊ అంటాం మా ఊ అంటాం మా సాంగ్తో పోలిస్తే అబ్బే ఏమంత అనిపించలేదు. బట్ ఇప్పుడు సినిమాకి సంబంధించి ఆల్రెడీ మీరు ప్రమోషన్ ఇస్తున్నారు, సినిమాను మన తెలుగుది అంటున్నారు, మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇట్లా అంటారా? నేను చెప్పబోతే ఏంటంటే Devi Sri Prasad గురించి. నిన్న ఆయన మాట్లాడుతూ మనకు రావాల్సినటువంటి రెమ్యునరేషన్ అయినా మనకు రావాల్సిన పేరునైనా మనమే తీసుకోవాలి, మనమే చెప్పుకోవాలి, మనమే వేసుకోవాలి పేరుతో సహా. అంటే ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసి దేవిశ్రీ కాదు, తామును ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి అప్పచెప్పే కారణం ఏంటంటే దేవిశ్రీ లేటుగా వస్తున్నాడు, దేవిశ్రీ లేట్ చేస్తున్నాడు అని. నేను టైంకి ఉన్న టైంకి అన్నీ చేస్తున్నా. ఈ సినిమా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దేవిశ్రీ కూడా ఇచ్చాడట. మరి వాటిలో ఏ వర్షన్ తీసుకుంటారు ఏంటనేది రేపు సినిమా వస్తే కానీ తెలియదు. సో అంతిమంగా తను ఏం చెప్తున్నాడంటే ఈ సినిమాలో నాకు సుకుమార్ కానీ అల్లు అర్జున్ కానీ ఏ చిన్న ఇబ్బంది పెట్టలే, పెట్టిందల్లా కానీ లేదు ఏదైనా ఇబ్బంది పడతాం కానీ లేదు అనుమానం కానీ ఏదైనా ఉందంటే అది నిర్మాతలకే. సో ఇండైరెక్ట్గా ఏం చెప్పాడంటే రేపటి రోజు సినిమాలో మ్యూజిక్ ఎక్కడ తేడా కొడితే అది నా తప్పు కాదు, ప్రొడ్యూసర్ల తప్పు, ఎందుకంటే వాళ్ళే కలగాపులగం చేసి పెట్టారు, నేనైతే నా డ్యూటీ చేశాను అంటున్నాడు. సో వీడియో సింపుల్గా క్లోజ్ చేస్తున్నాను. మన అల్లు అర్జునే జులై సినిమాలో చెప్తాడు, సిగరెట్ పెట్టె మీద ఉండి దేవని తాగితే పోతారని. మరి అలాంటప్పుడు మన గురించి మనం చెప్పుకోవాలి కదా. తన గురించి తాను చెప్పుకునేవాడు బడాయోడరా అంటూ ఉంటారు, కానీ వాడి శక్తి ఎదుటివాడికి తెలియనప్పుడు చెప్పాలి. అది ఆ సినిమాలో చూపెట్టిన నిన్న మన క్రెడిట్ తీసుకోవాలి, ఒకళ్ళు ఇవ్వటం కాదు, మనకు అర్హత ఉంది, మనం చేసినప్పుడు మనం తీసుకొని తీరాల్సిందే అని దేవిశ్రీ చెప్పిందైనా సరే ఈరోజు మనకి అప్లై అయింది రియల్ లైఫ్కి. అందుకే వీడియో ఇస్తూ ఉన్నా. సినిమా గురించి చెప్తూనే రియల్ లైఫ్కి ఏదైనా ఉపయోగపడుతుంటే నేను వీడియోస్ ఇస్తూనే ఉంటాను. అదే ఇది ఏమని, మనం చేసిన మంచిని మనం చెప్పుకోవాలి. అది మన వల్ల జరిగింది అంటే అది అందరికీ తెలియాలంటే వాళ్ళు చెప్పకపోతే మనమే చెప్దాం. అండ్ ఈ సినిమాకి సంబంధించి దేవిశ్రీ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఎక్స్ట్రాడినరీగా ఉంది అని. బట్ ఈ ఐటమ్ సాంగ్ మ్యూజిక్ వింటూ ఉన్నా కానీ నిన్న Devi Sri Prasad చెప్తున్న మాటలు కానీ వింటూ ఉంటే మొత్తానికి సంగీత విషయంలో అక్కడ ఏదో తేడా కొట్టినట్టు అనిపిస్తుంది. బట్ సినిమా అయితే damn sure super duper hit అవ్వాలని కోరుకుంటూ ఉన్నా.